మెదక్ తూప్రాన్ సబ్ డివిజన్ పరిధిలో మే 13న జరిగే పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా 5 చెక్పోస్టులు ఏర్పాటు చేసినట్లు తూప్రాన్ డి.ఎస్.పి సామ వెంకటరెడ్డి తెలిపారు. సబ్ డివిజన్ పరిధిలో గజ్వేల్, నర్సాపూర్, మెదక్, దుబ్బాక అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటాయని తెలిపారు. ఎన్నికల కోడ్ అమలులో ఉన్నందున 50,000కు మించి డబ్బులు తీసుకువెళ్తే తప్పనిసరిగా సంబంధిత పత్రాలు వెంట తీసుకువెళ్లాలని తెలిపారు.
ఈ నాలుగు కాన్స్టిట్యున్సీకి సంబంధించి మేము 5 చెక్ పోస్టులు ఎస్ఎస్టీ టీమ్స్ ఐదు చోట్ల పెట్టడం జరిగింది. రామంతపూర్ మన రామాయంపేటలో ఒకటి, మన బాణాలలో ఒకటి, ప్లస్ కల్లకల్లో ఒకటి, శభాష్పల్లిలో ఒకటి, మరియు నర్సాపూర్ మన బార్డర్లో ఒకటి పెట్టడం జరిగింది. అదేవిధంగా ఎవరు కూడా క్యాష్ 50,000 కన్నా ఎక్కువ ఎవరు క్యారీ చేయకూడదు. క్యారీ చేసినతో అవి సీజ్ చేయబడుతుంది. మళ్ళీ వెరిఫికేషన్ చేసిన తర్వాతనే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరికీ విజ్ఞప్తి చేయండి ఏమనగా ఎవరు కూడా 50,000 కన్నా ఎక్కువ క్యాష్ క్యారీ చేయకూడదు ఎట్టి సందర్భంలో కూడా. అదేవిధంగా మన బెల్ట్ షాప్స్ కూడా ఎవరు కూడా రన్ చేయకూడదు. డాబాల్లో సిట్టింగ్స్ కానీ ఎక్కడ కానీ ఏదున్నా కానీ ఎన్ఫోర్స్మెంట్లో భాగంగా అన్నిటి మీద కేసులు పెట్టడం జరుగుతుంది. ఎవరు కూడా ఏ పార్టీ వారు కూడా వ్యక్తులకు డబ్బులు ఇచ్చి ప్రలోభ పెట్టిన ఎడల, లేకుంటే డబ్బులు తీసుకున్నా కానీ అఫెన్సే కాబట్టి తీసుకున్న వాళ్ళ మూడ కూడా కేసులు పెట్టే ఆస్కారం ఉంటుంది. కాబట్టి డబ్బులు ఇచ్చినా తీసుకున్నా కానీ అందరి మీద కేసులు పెట్టే అవకాశం ఉంది. కాబట్టి చట్టంలో అందరి మీద లీగల్గా యాక్షన్ తీసుకుంటాము. ఎవరు కూడా ఈ పార్లమెంట్ ఎలక్షన్ సంబంధించి ప్రశాంతంగా జరిగేటట్టు అందరూ కోఆపరేట్ చేయాలని ఆశిస్తున్నాను.